దేవుని ఆధారం చేసుకున్నవాడు కదా, అబ్రాహామునే చూపిస్తాడు. ఐగుప్తుకి వెళ్ళగా అక్కడ అబ్రహాం స్వబుద్ధిని ఆధారం చేసుకొని ఐగుప్తుకి వెళ్తే బాగుంటది అక్కడ అందరూ. అక్కడికి వెళ్ళిన తర్వాత నష్టపోయాడు. ఎందుకో తెలుసా? ప్రాణ భయం పట్టుకుంది. దేవుని మాట వినకుండా నీ మనస్సుకు వచ్చినట్లు చేసుకుంటూ పోతే ప్రాణ భయం పట్టుకుంటది. అబ్రహాముకు ప్రాణ భయం పట్టుకుంది. ఏంటి ఆ ప్రాణ భయం? అక్కడ ఉన్న ఫరో నువ్వు బట్టి భయపడ్డాడు. ఎందుకంటే నన్ను చంపేస్తాడు. ఏ నిన్ను ఎందుకు చంపాలి? సారాయి నువ్వు చాలా అందగత్తెవి అని నీ మీద మోజుపడి ఈడు అడ్డున్నాడని లేపేస్తాడేమో. అబ్రహాము విరుద్ధంగా చేస్తున్నాడు. ఒక్కసారి మాట్లాడుంటే బాగుండు. అబ్రహాము ఒక్కసారి దేవునితో మాట్లాడుంటే బాగుండు. ప్రభువా నీవే కదా నన్ను వెళ్ళమన్నావు, మరి నేనేంటి కరువుతో ఉన్నాను, అక్కడ బాగుందంట వెళ్ళమంటావా అంటే దేవుడు ఏదో చెప్తాడు కదా. సో నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుని వెళ్తే ప్రాణ భయం పుడుతుంది. అబ్రహాముకు పుట్టింది, వాడు నన్ను చంపేస్తాడేమో నిన్ను బట్టి. ఎవడెళ్ళమన్నా నిన్ను విరుద్ధంగా చేసేటప్పుడు ఒక్కసారి దేవునితో మాట్లాడు.